నుంచి ఒక లారీ వచ్చి కొట్టి ఆ లారీ పారిపోయే ప్రయత్నం చేస్తే పోలీసులు చెప్తున్నారు ఆ కుటుంబానికి నా ప్రజా సానుభూతి సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా నేను వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ సహాయ సహకారం ఉంటాయని చెప్పి మనం చేస్తూ నుంచి వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వెంటనే ఆ కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు అదేవిధంగా ఇంకొక ఈ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన ఒకడు కావరీని హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండు అతని పూర్తిగా మెడికల్కి ఎంత అయిపోతుందో భరించి అతనికి కూడా ఆర్థిక సాయం చేస్తూ మరి చనిపోయిన భార్య టెన్త్ క్లాస్ క్లాసం తెలుస్తుంది తగిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇద్దరు చిన్న పిల్లలు వాళ్ళకి ఎడికిషన్ కూడా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ పరంగా తల్లిదండ్రులు కూడా కొంచెం అనారోగ్యంతో తెలుస్తుంది అన్ని విధాలుగా ఆ కుటుంబానికి